ఒకటి రాజ్యాంగ రాజ్యాంగోత్సవం జనవరి ఇరవై ఆరు, మరొకటి స్వాతంత్ర దినోత్సవం. మనందరికీ తెలుసు, ఎన్నో పోరాటాలు, ఎన్నో బలిదానాలు, ఎన్నో నిరసన దీక్షలు, ఎన్నో ఆత్మాహుతుల తర్వాత బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి భారతదేశం విముక్తి పొంది ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. శ్రీరాముడు నడిచిన ఈ నేలకు వేల సంవత్సరాల నుండి సాంస్కృతిక వైభవం, సనాతన ధర్మం వారసత్వంగా వస్తుంది. భారతదేశం ఒక కలిడోస్కోప్ లాంటిది. ఇందులో చూసినప్పుడు భారతదేశ విభిన్న ప్రాంతాల్లో రకరకాల వేషభాషలు, రకరకాలైన సంస్కృతి, జీవన విధానములు కనిపిస్తాయి. గంగా ప్రవాహము అన్ని మతాలను, సంస్కృత సంస్కృతులను తనలో కలుపుతున్న మహోన్నత దేశం మన దేశం. భిన్నత్వంలో ఏకత్వం మన జీవన విధానం.